Hello guys, welcome back to Culture Station Telugu. Last episode లో మనం చైనా గేమ్ ప్లాన్ డిస్కస్ చేసినాం. అంటే చైనా ప్రపంచాన్ని ఎట్లా క్యాప్చర్ చేద్దామని చూస్తున్నది, దాని స్ట్రాటజీస్ ఏంటి, ఈ టాపిక్ మీద ఫోకస్ చేసినాము. అండ్ ఈ రోజు ఈ ఎపిసోడ్ లో మోడర్న్ చైనా హిస్టరీలో అండ్ మోడర్న్ గ్లోబల్ అఫేర్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ నెలైన మే 2019 గురించి డిస్కస్ చేద్దాం. మే 2019 కి బిల్డప్ ఏంటి, మే 2019 ఆఫ్టర్ మాత్ ఏంటి, అసలు మే 2019 ఎందుకు ఇంపార్టెంట్, దీని మీదనే ఫోకస్ చేద్దాం ఈ ఎపిసోడ్ లో. సో నేను ఫస్ట్ లోనే చెప్తున్నా, మే 2019 ఎందుకు ఇంపార్టెంట్ అంటే మే 2019 లో అఫీషియల్ గా కోల్డ్ వార్ 2.0 అనేది స్టార్ట్ అయింది. అఫీషియల్ అంటే వాడు అనౌన్స్ చేయడు, కానీ ఆ ఈవెంట్స్ అట్లనే టేక్ ప్లేస్ అవుతాయి. డీకప్లింగ్ అనేది స్టార్ట్ అయింది వెస్ట్ కి, అమెరికాకి అండ్ చైనాకి. ఈ కోల్డ్ వార్ లో యాజ్ యూజువల్ ప్రపంచ బట్కాయిస్తుంది, మనలాంటి కంట్రీ సెకండరీ ప్లేయర్స్ అయి కాన్సిక్వెన్సెస్ బేర్ చేస్తా ఉంటాయి. సో యుఎస్ కి చైనాకి మధ్యలో కొట్లాటల మనకెందుకు అని అనుకోవచ్చు మీరు, కానీ లేదు, మన లైఫ్ లో ప్రతి ఆస్పెక్ట్ ఈ కోల్డ్ వార్ 2.0 వల్ల ఎఫెక్ట్ అవుతుంది. అందుకని మనం దీన్ని అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను మళ్ళీ ఒకటే విషయం చెప్తున్నా, ఈ రోజు వార్ఫేర్ అనేవి మిలిటరీల మధ్యలో జరగవు, మనుషుల మీద జరుగుతున్నది సైకలాజికల్ వార్ఫేర్. సో అందుకని మనం యాక్టివ్ ఉండాలి. ఏంటి అని బేసిక్ అండర్స్టాండింగ్ ఒకటి ఉండాలి మనకి. అగైన్ ఈ ఎపిసోడ్ లో నేను కొన్ని విషయాలు చెప్తాను, వాటిని ఎట్ ఫేస్ వాల్యూ తీసుకోకూడదు. మీరు వెళ్ళి మీ ఓన్ రీసెర్చ్ చేయండి, చదవండి, తర్వాత మీ ఓన్ కంక్లూజన్స్ కి రండి. నా మాట నమ్మాల్సిన అవసరమే లేదు మీకు, నేనైతే నమ్మొద్దనే చెప్తాను. Okay, so let's start. So China అనే ఈ మహమ్మారిని, ఈ వైరస్ ని ఎవరు తయారు చేసిర్రు? ఈ రోజు ఏ వైరస్ అయితే ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నదో, రేపొద్దున శాసించే ప్రయత్నం చేస్తున్నదో, ఆ వైరస్ అసలు ఎవరు క్రియేట్ చేసిర్రు? మన ప్రతి ఎపిసోడ్ లో చెప్పే ఇవే గ్లోబల్ ఫోర్సెస్ చైనాని క్రియేట్ చేసినాయి, మోడర్న్ చైనాని క్రియేట్ చేసినాయి. మోడర్న్ చైనా ఫండర్స్ ఎవరు? బ్రిటన్ లో కూర్చున్న ఎలీట్స్, సిటీ ఆఫ్ లండన్. మళ్ళీ సిటీ ఆఫ్ లండన్ అంటే లండన్ సిటీ కాదు, సిటీ ఆఫ్ లండన్ అనేది ఒక స్పెసిఫిక్ థింగ్. గ్లోబల్ పాలిటిక్స్ లో చాలా ఇంపార్టెంట్ ఇది సిటీ ఆఫ్ లండన్ అనేది. దీన్ని సెపరేట్ ఎపిసోడ్ లో ట్యాకిల్ చేద్దాము, బట్ గుర్తుపెట్టుకోండి, City of London, next Wall Street, next Silicon Valley, American elite అంటే అమెరికన్ డీప్ స్టేట్. సో ఇవే గ్లోబలిస్ట్ ఫోర్సెస్ కదా మోడర్న్ చైనాని తయారు చేసింది. మోడర్న్ చైనా ఒక మహమ్మారిని తయారు చేసి ప్రపంచం మీదకి వదిలింది. మళ్ళీ ఈ రోజు వీళ్ళు వచ్చి చైనాని బూచి అంటారు. అంటే మనం పిచ్చోళ్ళమా, మనం అవలగాలమా? చైనాని వరల్డ్ సిస్టమ్ లోకి ఇంటిగ్రేట్ చేసింది ఎవరు? ఈ రోజు ప్రపంచాన్ని చైనా మీద డిపెండ్ అయ్యేలా చేసింది ఎవరు? ఇదే గ్లోబలిస్ట్ ఫోర్సెస్. మళ్ళీ ఈ రోజు వచ్చి మనం చైనాకు దూరంగా ఉండాలంటారు, ట్రేడ్ వార్ అంటారు, అదంటారు, టెక్నాలజీ డీకప్లింగ్ అంటారు. అంటే మనం ఈడియట్సా? 30 years చెప్పినా నువ్వు మాకు చైనాని నమ్ముకోండి, China is the factory of the world, like what happened all of that trash. అది అంటే నువ్వు 30 ఏళ్ళకు ఒకసారి స్ట్రాటజీ మారుస్తావు, నువ్వు ఎగిరించినట్టు మేము ఎగరాలా 30 ఏళ్ళకోసారి? మా మొత్తం లైఫ్ స్టైల్ మార్చుకోవాలా నీకోసం? అంటే మాకు లైఫ్ లేవా? What is this trash? But anyway, let's focus on events here. Last episode లో ఏం చెప్పినాము? 1999లో చైనా గ్లోబల్ టేక్ ఓవర్ కో ప్లాన్ వేసుకున్నది అని చెప్పినాం. అండ్ అది చాలా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే వస్తున్నది. అఫ్ కోర్స్ చైనీస్ ఎకానమీలో ఛాలెంజెస్ ఉన్నాయి. చైనా అనేది ఒక ఇన్సులర్ స్టేట్, దాని లోపల ఏం జరుగుతున్నది అన్న ఇన్ఫర్మేషన్ బయటికి ఎక్కువ రానియదు. కానీ చైనాలో వందల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని మనం వేరే ఎపిసోడ్ లో ట్యాకిల్ చేద్దాము. బట్ గ్లోబల్ ఆర్డర్ లో మాత్రం చైనా చాలా ఎఫెక్టివ్ గా రైజ్ అయింది. సో 70s 80s లో స్టార్ట్ అయిన ఈ ప్రస్థానం 2014-15 కి పీక్ అయింది. అమెరికా అండ్ వెస్ట్ ఈ రైజ్ ని అబ్జర్వ్ చేస్తున్నాయి. కానీ ఈ మోడర్న్ చైనా మనం పెంచిన పాము కదా, సో ఏదో ఒక టైంలో మనం దీన్ని కంట్రోల్ చేయొచ్చు అని అమెరికా వెస్ట్ అనుకుంటా ఉన్నారు. అదే విధంగా అమెరికన్ పాలిటీషియన్స్ కూడా అనుకుంటా ఉన్నారు. కానీ అమెరికాకు ఒక బిగ్గెస్ట్ షాక్ తగిలింది 2014-15లో, అదే ఓపియం హ్యాక్. అగైన్ అమెరికా గురించి మనకు తెలుసు కదా, ప్రపంచంలో ఎవరు తగలబడుతున్నా శాంతి గమ్మునుండుర్రి చూసుకోండి సబర్ పట్టుండి అంటారు. కానీ వాళ్ళ చిటికిన గోరికి చిన్న దెబ్బ తగిలినా ప్రపంచమంతమైపోతుంది అని వాళ్ళు అగ్రెసివ్ గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ వాళ్ళు global dominant power, biggest goonda that exist on the face of earth. So వాళ్ళు చెప్పిందే నడుస్తుంది. సో వాళ్ళకి 2014లో ఒక పెద్ద దెబ్బ తగిలింది. Office of personnel management hack అంటారు దీన్ని. 21 million public employees record digitally దొంగతనం చేయబడ్డది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా చాలా క్రిటికల్ విషయం. సో అమెరికా న్యాచురల్లీ షేక్ అయింది. అండ్ అందరికి తెలుసు ఈ పని చేసింది చైనా అని. సో చైనా అనేది ఎంత పెద్ద threat American establishment, especially political establishment realise అయింది. అండ్ ఇది పబ్లిక్ లో కూడా చాలా సర్క్యులేషన్ లోకి వచ్చింది. సో అమెరికన్ పబ్లిక్ కూడా ఒక రియల్ థ్రెట్ అనేది ఫీల్ అవ్వడం స్టార్ట్ అయినరు. సో న్యాచురల్లీ పాలిటీషియన్స్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి కదా. సో 2015లో American president Obama, People's Republic of China chairman Xi Jinping వీళ్ళిద్దరూ కలిసి ఒక అగ్రిమెంట్ సైన్ చేస్తారు. అదే సైబర్ సెక్యూరిటీ అగ్రిమెంట్. ఈ అగ్రిమెంట్ ప్రకారం అమెరికా చైనా పైన సైబర్ అటాక్స్ చేయదు అండ్ చైనా అమెరికా పైన సైబర్ అటాక్స్ చేయదు. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కొట్టేయడానికి చూడరు, ఈ సైబర్ ఫినాన్షియల్ క్రైమ్లు కూడా చేయడానికి చూడరు ఒక కంట్రీ ఇంకో కంట్రీ పైన. ఇది deal on paper. So Obama నేను చైనాని కంట్రోల్ చేసేసిన, ఇది ఒక గ్రేట్ డిప్లొమాటిక్ విన్ అని చెప్పేసి బాగా పబ్లిసిటీ చేసుకున్నాడు. కానీ వాస్తవంగా ఏం జరిగింది అక్కడ? కొన్ని నెలల్లోనే యుఎస్ ఇంటెలిజెన్స్ కి అర్థమైపోయింది సైబర్ అటాక్స్ ఆగలేదు. జస్ట్ ఏం జరిగింది, చైనీస్ గవర్నమెంట్ ఏజెంట్లు కాకుండా సో కాల్డ్ ప్రైవేట్ సెక్టర్ నుంచి హ్యాక్లు అవ్వడం స్టార్ట్ అయినాయి. బట్ మనకు తెలుసు చైనాలో there is nothing called private sector, అన్ని గవర్నమెంట్ సెక్టర్లే, జస్ట్ పేర్లు ఉంటాయి అంతే. సో ఈ సైబర్ ఎస్పియనాజ్, సైబర్ అటాక్స్ అనేవి కంటిన్యూనే అవుతా వచ్చినాయి. సో 2015 సైబర్ సెక్యూరిటీ అగ్రిమెంట్ అనేది స్పెక్టాక్యులర్లీ ఫెయిల్ అయింది. చైనా మళ్ళీ అమెరికన్ డామినెన్స్ ని ఛాలెంజ్ చేసింది. సో ఒబామా ఫెయిల్ అయిండు చైనాని కంట్రోల్ చేయడంలో. నెక్స్ట్ మొనగాడు ట్రంప్ వచ్చిండు, 100 రోజులలో చైనాని సెట్ చేసేస్తా అని చెప్పిండు. తెలుసు కదా ట్రంప్ అన్ని సెట్ చేసేసాడు అట్లా, అంటే స్టేట్మెంట్లలో సెట్ చేసేసాడు మొత్తం, కానీ యాక్షన్ లో కనిపించదు, అది వేరే విషయం. బట్ సెట్ అయితే చేసేస్తా అని చెప్పిండు. సో 2017లో 100 డే యాక్షన్ ప్లాన్ అని ఒకటి స్టార్ట్ అయింది. దీంట్లో ట్రంప్, షీ జిన్పింగ్ కలుస్తారు. ట్రేడ్ అనేది మళ్ళీ మనం రీసెట్ చేయాలి అని మాట్లాడతారు. ఈ అగ్రిమెంట్ ప్రకారం చైనా ఏం చేయాలి, US agriculture and energy imports ని పెంచుకోవాలి. అండ్ యుఎస్ ఏం చేయాలి, ట్రేడ్ డెఫిసిట్ ని తక్కువ చేసుకోవాలి అండ్ చైనీస్ మార్కెట్స్ కి బెటర్ యాక్సెస్ అనేది చేసుకోవాలి. సో ఈ అగ్రిమెంట్ అనేది అమెరికాకి బెనిఫిట్ ఉన్న అగ్రిమెంటే. అంటే Trump art of the deal అవన్నీ చెప్తా ఉంటాడు కదా. సో చూసిర్రా ముక్కు విండి, చైనా ముక్కు విండి ఎలాంటి డీల్ పట్టుకొచ్చినా అని చెప్పి క్లెయిమ్ చేసుకున్నాడు. అండ్ మనకు తెలుసు షీ అయినా లేకపోతే చైనా అయినా డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్ అవాయిడ్ చేస్తాయి. సో వాళ్ళు అబద్ధాలే చెప్తారు, అగ్రిమెంట్లను సైన్ చేస్తారు. ఎందుకంటే 2017లో they don't want a war with America, they want a war with America 30 years later. So అప్పటి వరకు ఎన్ని అబద్ధాలన్నా ఆడతారు, ఎన్ని అగ్రిమెంట్లన్నా సైన్ చేస్తారు, ఎన్ని ఫేక్ డిప్లొమాటిక్ మీటింగ్లన్నా అటెండ్ అవుతారు. సో న్యాచురల్లీ ట్రంప్ సంకల్ గుద్దుకున్నాడు, ట్రంప్ విక్టరీ క్లెయిమ్ చేసుకున్నాడు. బట్ ప్రపంచానికి తెలుసు, మనకు తెలుసు, చైనా ఈ అగ్రిమెంట్ తోని ఫాలో త్రూ చేయలేదు. So within few months Trump కి అర్థమైపోయింది వీళ్ళు మన మాట వినరు అని. అండ్ చైనా ట్రేడ్ పైన, ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ పైన అండ్ టెక్నాలజీ పైన పేరుకి చెప్పడానికి ఒకటి చెప్తున్నారు, కానీ బిహైండ్ the scenes ఇంకోటి చేస్తున్నారు అని ట్రంప్ రియలైజ్ అయిండు. అండ్ ఒక మేజర్ ఇన్వెస్టిగేషన్ ఇనిషియేట్ చేసిర్రు ఈ ప్రాసెస్ లో. దీన్ని సెక్షన్ 301 ఇన్వెస్టిగేషన్ అంటారు. అగైన్ ఇవన్నీ కొంచెం టెక్నికల్ విషయాల్లాగా అనిపించవచ్చు అండ్ నేనేమి వీటిపైన ఎక్స్పర్ట్ కాదు, బట్ మీకు ఈ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అనేవి కూర్చోవడం ఇంపార్టెంట్. సో అందుకని టచ్ చేసుకుంటూ వెళ్దాం ఇవన్నీ. ఇంకెవరన్నా ఎక్కువ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెళ్ళి చదవండి వీటిపైన, బట్ మనం టచ్ చేసి వెళ్ళిపోదాం. సో ఈ ఇన్వెస్టిగేషన్స్ అనేవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే అనెక్డోటల్ ఇవన్నీ విషయాలు జరుగుతున్నాయని అందరికీ తెలుసు, కానీ ఆన్ పేపర్ ఇవన్నీ పెట్టడం చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడే నెగోషియేట్ చేయగలుగుతాం, ప్రూఫులతోని చూపించగలుగుతారు ఎవరైనా. సో ఈ ఇన్వెస్టిగేషన్ లో ఏం బయటపడ్డది? సిస్టమాటిక్ గా అమెరికన్ టెక్నాలజీ దొంగలించబడుతున్నది అని అర్థమైంది. అండ్ నేను లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పినా కదా, every Chinese person is a potential intelligence asset for the CCP. So ఇన్ని అమెరికన్ కంపెనీలు ఉన్నాయి, ఇన్ని అమెరికన్ గవర్నమెంట్ ఏజెన్సీలు ఉన్నాయి. అండ్ మనకు తెలుసు అమెరికాలో ఫారెన్ నేషనల్స్ పనిచేస్తారు, చాలా మంది ఇండియన్స్ కూడా పనిచేస్తారు. కానీ Chinese individuals are not any regular individuals, they are intelligence assets, at least most of them. So వాళ్ళు ఈ కంపెనీలో పనిచేస్తూ ఆ క్రిటికల్ టెక్నాలజీని చైనాకు పంపిస్తా ఉంటారు. అందుకే చైనా ప్రతి ప్రోడక్ట్ కి చీపర్ వర్షన్ ప్రొడ్యూస్ చేయగలుగుతుంది, ఎందుకంటే వాళ్ళు R&D చేయరు, వేరే కంట్రీలు చేస్తున్న R&Dని దొంగతనం చేస్తారు. That is their game plan. Again నిన్న డిస్కస్ చేసినాం ఇవన్నీ. Unrestricted warfare, there are no rules, China is a goonda thug. అంటే ఈ అమెరికా, చైనా, రష్యా ఈ డామినెన్స్ మనము ఏదో సఫిస్టికేటెడ్ విషయంలో చూడొద్దు, అప్పుడు అర్థం కావు ఇవన్నీ. సో ఈ విషయాన్ని ఎట్లా చూడాలి? గూండాలు డాన్లు ఉంటారు కదా, వాళ్ళు ఏరియాలను పంచుకుంటారు, ఒక గ్యాంగ్లకి వేరే వాళ్ళు కోవట్లను పంపించుడు, ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసుడు, టైం దొరికినప్పుడు అవతల గ్యాంగ్ మెంబర్ని చంపేసుడు, వాళ్ళ డాన్ని చంపేసి ఆ ఇలాకాన్ని కబ్జా చేసుడు, ఇదే కంట్రీ లెవెల్లో జరిగేది ఇదే. సో ఇదే లెవెల్లో మీరు చూసినప్పుడు ఈ విషయాలన్నీ చాలా క్లియర్ గా అర్థమవుతాయి. సో ఈ ఫ్లవరీ డిప్లొమాటిక్ లాంగ్వేజ్, ఈ గ్లోబల్ జియోపాలిటిక్స్, ఈ పదాలల్లో ఈ ఫసాడ్ల కొట్టుకపోకండి. This is gang war, simple. So అదే విధంగా చూడండి ఈ విషయాల్ని. సో అమెరికా చేసిన ఇన్వెస్టిగేషన్ లో చైనా సిస్టమాటిక్ గా అమెరికన్ టెక్నాలజీని, ఇంటెలెక్చువల్ ప్రాపర్టీని దొంగతనం చేసి వాటిని ఇంటర్నెట్ లో పైరసీ చేస్తున్నారు అండ్ వాడుకొని చీపర్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. సో దీని వల్ల అమెరికన్ ఎకానమీ, అమెరికన్ కంపెనీలు బ్లీడ్ అవుతున్నాయి. అండ్ ఇంకా ముఖ్యంగా చైనీస్ టెక్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి అమెరికన్ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోకి ఎంటర్ అయ్యి చైనీస్ స్పైవేర్ ని, మాల్వేర్ ని అమెరికన్ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాయి. ఈ విషయాన్ని American intelligence and Trump realise అయ్యారు. సో దీనికి అగేన్స్ట్ గా డెసిషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేసిర్రు. సో మెల్లగా చైనా పైన టారిఫ్లు పెంచడం స్టార్ట్ చేసిర్రు. And most important and critical decision, Huawei అనే చైనీస్ టెక్ జైంట్ పైన ఒక విధంగా బ్యాన్ అనేది ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేసిర్రు. ఇది చాలా చాలా క్రిటికల్ స్టెప్. సో ఇది ఒక సివియర్ ఎస్కలేషన్ అనమాట. ఫస్ట్ టైం అమెరికా చైనా పైన ఒక అగ్రెసివ్ స్టెప్ తీసుకోవడం. అండ్ మళ్ళీ మనకు తెలుసు చైనాకి డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్ నచ్చదని. సో నేచురల్లీ మళ్ళీ ఒక సిట్టింగ్ వేసిర్రు అమెరికా అండ్ చైనా. ఇది కొన్ని నెలల పాటు బిల్డ్ అయింది, బట్ 2019లో ఇది ఒక కల్మినేషన్ కి వచ్చింది. దీన్నే the phase 1 deal అంటారు. అగైన్ అవే బేసిక్ థింగ్స్. జస్ట్ చైనా అమెరికాకి మాల్ అమ్ముడే కాదు, అమెరికన్ మాల్ కూడా చైనా కొనుక్కోవాలి. 2 ఏళ్లలో $200 billion worth of goods ఏమో కొనుక్కోవాలి. This is part of the deal. Next IP protection అనేది ఇంప్రూవ్ చేయాలి. అదే చైనా అమెరికన్ ఐపీకి ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. ఫోర్స్డ్ టెక్ ట్రాన్స్ఫర్స్ అనేవి ఆపాలి. ఫినాన్షియల్ మార్కెట్స్ ఓపెన్ అప్ చేయాలి. ఇవి చైనా చేయాల్సిన పనులు. అండ్ ఇన్ రిటర్న్ అమెరికా ఏం చేస్తుంది? కొత్త టారిఫ్లు వేయదు, ఉన్న టారిఫ్లు కూడా తక్కువ చేస్తుంది. ఇది ప్లాన్, ఆన్ పేపర్ ఇది ప్లాన్. సో ఇక్కడ స్టోరీలో ఒక ట్విస్ట్ అనేది వస్తుంది. ఈ డీల్ మీరు అబ్జర్వ్ చేస్తే It is very similar to the Plaza Accord. Japan Plaza Accord మనం ఎపిసోడ్ చేసినాం, అది చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఒకవేళ చైనా ఈ అగ్రిమెంట్ గాని సైన్ చేస్తే దాని ఎకనామిక్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఇంకొక 20-30 ఇయర్స్ పాటు అమెరికా అనే డామినెంట్ ఫోర్స్ ఉంటది. చైనా ఏదైతే అమెరికాని ఛాలెంజ్ చేయడానికి చూస్తుందో అది సక్సెస్ఫుల్ అవ్వదు. ఎందుకంటే ఇది అంత పవర్ఫుల్ డీల్. అమెరికన్ ఫేవర్ లోనే ఉంటది. ఎందుకంటే అమెరికానే బిగ్గెస్ట్ గూండా, బిగ్గెస్ట్ మిలిటరీ ఫోర్స్. అండ్ చైనాకి యుద్ధం ఇష్టం లేదు, అట్లీస్ట్ డైరెక్ట్ కైనెటిక్ warfare అయితే ఇష్టం లేదు. సో చైనాకి ఇంకొక ఆప్షన్ లేదని అమెరికా అనుకున్నది. సో ఎట్లయినా ఈ అగ్రిమెంట్ సైన్ చేసేదని అమెరికా అనుకున్నది. కానీ ఎగ్జాక్ట్లీ మే 2019లో చైనీస్ ప్రీమియర్ she మాస్కోకి వెళ్తాడు. ఇక్కడ పుతిన్ షీ మొత్తం సినారియోని అనలైజ్ చేస్తారు. కాంప్రిహెన్సివ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అని ఒక కొత్త బిగినింగ్ తీసుకుంటారు చైనాకి రష్యాకి మధ్యలో. వీళ్ళిద్దరు కలిసి మెయిన్ ఏం డిస్కస్ చేస్తారు? ఈ రోజు ప్రపంచం అనేది యూనిపోలార్, అంటే అమెరికా అనేటోడే హెజిమాన్, వాళ్ళే ఇన్ఛార్జ్, దాన్ని మనం మార్చాలి. అండ్ అమెరికా ఇన్ఛార్జ్ ఉన్నన్ని రోజులు చైనాకి రష్యాకి ఎప్పుడు ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ అనేది ఉంటదని వాళ్ళు రియలైజ్ అవుతారు. అండ్ వీళ్ళిద్దరికి అమెరికాతోని చారిత్రాత్మక పగలున్నాయి. సో శత్రువుకి శత్రువు మిత్రుడు అన్న కాన్సెప్టే. సో ఈ యూనిపోలార్ వరల్డ్ ని మల్టీపోలార్ వరల్డ్ చేయాలి. ఈ కంక్లూజన్ కి she and Putin వస్తారు. అమెరికాని ఛాలెంజ్ చేయాలని ఫిక్స్ అవుతారు. అండ్ ఇక్కడ ముఖ్యంగా షీ ఏం రియలైజ్ అవుతాడు? అమెరికా ఎప్పుడు కూడా చైనాని టెక్ సూపర్ పవర్ అవ్వనివ్వదు, I mean peaceful గా అవ్వనివ్వదు. సో డీకప్లింగ్ అనేది ఇన్ఎవిటబుల్. సో ఈ ప్రాసెస్ లోనే Belt and Road Initiative expand అవుతుంది. Belt and Road Initiative అంటే ఏంటి? China is the factory. So ఈ చైనా నుంచి ఏషియాను కలుపుకొని యూరోప్ వరకు ఇదంతా ఒక land mass connected by land. So చైనాలో తయారైతున్న వస్తువు డైరెక్ట్ గా ఫ్రాన్స్ కిందకి వెళ్తలేదు. ఈ మధ్యలో ఇన్ని అడ్డంకులు ఎందుకున్నాయి? ఎందుకంటే ఒక కంట్రీకి ఒక కంట్రీకి పడదు, వందల ట్రేడ్ అగ్రిమెంట్లు, వందల కన్ఫ్యూజన్లు. సో ఈ స్మూత్ ఫ్లో ఆఫ్ గూడ్స్ అనేది జరుగుతలేదు. అండ్ కన్వేయర్ బెల్ట్ అంటే మనకు తెలుసు, కన్వేయర్ బెల్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మనకు తెలుసు. సో ఒక ప్రోడక్ట్ చైనాలోనే ఎందుకు ఫినిష్ అవ్వాలి? రష్యాలో రా మెటీరియల్ తీసుకొని దాంతో చైనాలో ఒక కాంపోనెంట్ తయారు చేసి, నెక్స్ట్ ఇంకో కాంపోనెంట్ ఉజ్బెకిస్తాన్ లో తయారై, నెక్స్ట్ జర్మనీలో అసెంబ్లీ అయ్యి, ఫైనల్లీ అది ఫ్రాన్స్ లోనో ఇంగ్లాండ్ లోనో డెలివర్ కావాలి. అఫ్ కోర్స్ నేను ఓవర్ సింప్లిఫై చేసి చెప్తున్నా, but this is the plan. So ఈ interconnected web of factories, railways, roadways, port systems, ఈ టోటల్ ఎలాబరేట్ సిస్టమ్ ని China Belt and Road Initiative అంటది. ఇది చైనాస్ గ్లోబల్ విజన్. అండ్ దీంట్లో ప్రాసెస్ గా కంట్రీస్ అనేవి ఉండవు, అన్ని పార్ట్ ఆఫ్ the మార్కెటే. అండ్ ఈ సిస్టమ్ మొత్తం ని చైనా లీడ్ చేస్తుంది. సో ఈ విజన్ ఏదైతే ఉందో దీనికి రష్యా అనేది బిగ్గెస్ట్ అడ్డంకు. ఎందుకంటే రష్యాలో చాలా రా మెటీరియల్ ఉన్నది, గ్యాస్ ఉన్నది, ఎనర్జీ ఉన్నది, అండ్ అంత పెద్ద ల్యాండ్ మాస్ ఉన్నది రష్యాకి. సో రష్యా ఈ ప్లాన్ లో పార్ట్ కాకపోతే ఈ ప్లాన్ అనేది అసలు లాంచ్ అవ్వదు. సో అందుకే 2019 అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్. ఎందుకంటే రష్యా కేమ్ ఆన్ బోర్డ్. ఈ Belt and Road Initiative కి రష్యా బేసికలీ అప్రూవల్ ఇచ్చింది. రష్యా చైనా కలిసి అమెరికాని ఎండ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. సో అఫీషియల్ గా Cold War 2.0 అనేది లాంచ్ అయింది మే 2019 లో. అందుకే ఇది చాలా క్రూషియల్ ఇయర్. సో దీంట్లో భాగంగానే Digital Silk Road వచ్చింది, 5G infrastructure, smart cities, surveillance technology export చేయడం స్టార్ట్ చేసింది చైనా. తన ఓన్ ఐడియాలజీని ఎక్స్పాండ్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే గ్రౌండ్ సెట్ చేస్తుంది అనమాట పొలిటికలీ తన అల్టిమేట్ విజన్ అచీవ్ చేయడానికి. ఈ ఐడియాలజీ ఏంది అని మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో డిస్కస్ చేద్దాం. బట్ ఫర్ now మీరు అర్థం చేసుకొని ట్రై చేయండి మే 2019 అనేది ఎందుకు ఇంపార్టెంట్ అని. So first time in 30-40 years Chinese Communist Party official గా నేరేటివ్ అనేది ఫ్లిప్ చేసింది. US is not a partner anymore, America మన ఎనిమి అని డిక్లేర్ చేసింది. సో ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ మే 2019 ఏం జరిగింది మన తెలుసు. అమెరికాతో కొట్లాటకు పోదు చైనా, కైనటిక్ వార్ఫేర్ లో చైనా ఓడిపోతది, లేదా లాస్ టూ మచ్ ఉంటది, అది చైనాకు తెలుసు. అండ్ లాస్ట్ ఎపిసోడ్ లో అన్రెస్ట్రిక్టెడ్ వార్ఫేర్ చూసినాం మనం. సో చైనాకి డైరెక్ట్ యుద్ధం చేయడం ఇష్టం లేదు, కానీ మనం అన్రెస్ట్రిక్టెడ్ వార్ఫేర్ ఏం చూసినాం? టెర్రర్ దీంట్లో పార్ట్ అని తెలుసుకున్నాం. అండ్ టెర్రర్ లో one of the most powerful tools ఏంటి? Biological terror. అర్థం చేసుకోండి, biological terror. So May 2019 తర్వాత ఇమ్మీడియట్లీ విత్ ఇన్ ఫ్యూ వీక్స్ ఒక కొత్త వైరస్ స్ప్రెడ్ అవుతున్నట్టుగా చైనాలోంచి న్యూస్ రావడం స్టార్ట్ అయింది. అఫ్ కోర్స్ అది స్పోరాడిక్ ఈవెంట్సే, సో ప్రపంచం పెద్ద పట్టించుకోలేదు. అగైన్ నేనేం ఇన్సిన్యూట్ చేస్తలేను, ఇది ఇట్లా జరిగింది అది అట్లా జరిగిందని నేను చెప్పడానికి ట్రై చేస్తలేను, కానీ క్రోనాలజీ ఫాలో కండి మీరు. Unrestricted warfare and China doctrine, America and ఈ వెస్టర్న్ గ్లోబల్ డామినెన్స్ ఏదైతే ఉందో అది మన శత్రువు అని సిసిపి డిక్లేర్ చేసింది. అండ్ ఇమ్మీడియట్లీ ఫ్యూ వీక్స్ లో చైనాలో ఒక కొత్త వైరస్ లీక్ అయింది. ఇది ఎట్లా లీక్ అయింది అని ఈ మధ్య న్యూస్ వస్తున్నది. ఒక 4-5 ఇయర్స్ దీన్ని కప్పిపెట్టిర్రు. WHO దీన్ని కప్పిపెట్టింది, సిసిపి దీన్ని కప్పిపెట్టింది, అమెరికన్ మీడియా దీన్ని కప్పిపెట్టింది, యుఎన్ దీన్ని కప్పిపెట్టింది. బట్ ఈ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అగైన్ నేను దాని మీద స్పెక్యులేట్ చేయను, you come to your own conclusions. But 2019లో ఈ వైరస్ స్టార్ట్ అయిందని తెలిసిన తర్వాత కూడా వుహాన్ నుంచి ఫ్లైట్స్ ఆగలేదు. And immediately within first few weeks of 2020 ప్రపంచం అనేది స్తంభించిపోయింది. కోవిడ్ పాండమిక్ అనేది ప్రపంచాన్ని టేక్ ఓవర్ చేసింది. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. అగైన్ నేనేం చెప్పిన ట్రై చేస్తలేను, జస్ట్ క్రోనాలజీ ఆఫ్ ఈవెంట్స్ అర్థం చేసుకోండి. ఓకే, సో ఈ పాండమిక్ లో చైనా ఏం చేసింది? ఎకానమీ మీద దాని గ్రిప్ ను పెంచుకున్నది, గ్లోబల్ ట్రేడ్ ని డిస్టర్బ్ చేసింది, సప్లై చైన్స్ ని డిస్టర్బ్ చేసింది, అండ్ ప్రపంచంలోని చాలా బీద దేశాల్ని చైనా మీద డిపెండ్ అయ్యేలాగా చేసుకున్నది. అఫ్ కోర్స్ దీనికి కాన్సిక్వెన్స్ గా అమెరికాలో చైనా పైన హేట్రెడ్ పెరిగింది. చైనా శత్రువు అని చాలా మంది రియలైజ్ అయ్యారు. సో అఫీషియల్ గా వార్ డిక్లేర్ అయిన తర్వాత సహజం అమెరికా ఈ రోజు చైనాని థ్రెట్ లానే చూస్తుంది, అమెరికన్ పీపుల్ కూడా చైనాని థ్రెట్ లానే చూస్తారు. కానీ కోవిడ్ పాండమిక్ వల్ల చైనా ఇన్ఫ్లుయెన్స్ ప్రపంచం పైన పెరిగింది. సో ఈ కోవిడ్ పాండమిక్ స్ట్రాటజీ ఏదైతే ఉందో చైనా దాన్ని ఎఫెక్టివ్ గా ఇంప్లిమెంట్ చేసింది. అండ్ ఇది బయాలజీ డిపార్ట్మెంట్ లో. ఇదే మే 2019 తర్వాత TikTok ఎక్స్ప్లోజన్ జరిగింది. Deep seed semiconductor manufacturing American dollar కి వ్యతిరేకంగా డిజిటల్ యువాన్ అని లాంచ్ చేసింది. అండ్ చాలా ఎకానమీస్ ని, చాలా కంట్రీస్ ని డెట్ ట్రాప్లలో బంధించింది. So this is unrestricted warfare being implemented. So ఒక టిక్కింగ్ టైం బాంబ్ ని క్రియేట్ చేసింది China. Any time the global system can implode or explode. And ఇదంతా ఒక విషయం జరుగుతున్నది అని అమెరికన్ యూత్ కి తెలియకుండా లేదా అమెరికన్ పీపుల్ కి తెలియకుండా TikTok లో బ్రెయిన్ వాషింగ్ అనేది స్టార్ట్ చేసిర్రు. అండ్ ఇదే డేటాని, ఇవే అల్గరిథమ్స్ ని తీసుకొని వాళ్ళ డీప్ సీడ్, వాళ్ళ ఏం తయారు చేసిర్రు, ఎట్లా సైకలాజికల్ వార్ఫేర్ చేయాలని గేమ్ ప్లాన్లు చేసుకుంటున్నారు. అండ్ అమెరికా కూడా ఈ విషయం రియలైజ్ అయింది. కానీ ఏం చేయగలుగుతారు వాళ్ళు?
TikTok ని బ్యాన్ చేయగలుగుతుర్రా? చెప్పండి, చేయగలుగుతుర్రా? అండ్ ఈ రోజు అమెరికన్ యూత్ టోటలీ డీరాసినేట్ అయిపోయి ఉన్నారు. యుద్ధానికి వెళ్లే మూడ్ లో లేరాళ్ళు. అమెరికన్ సిస్టమ్స్ పైన ఈ రోజు అమెరికన్ పబ్లిక్ కి చాలా చాలా తక్కువ నమ్మకం ఉన్నది. ట్రంప్ వచ్చి ఏదో మారుస్తాడు అనుకున్నారు, ఇప్పుడు అక్కడ కూడా ఏం జరుగుతలేదని అర్థమైపోయింది. Trump is not really in charge అని జనాలు కూడా రియలైజ్ అవుతున్నారు. సో గ్లోబల్ ఆర్డర్స్ లో అమెరికా డామినెన్స్ అనేది తగ్గుతున్నది, చైనీస్ డామినెన్స్ అనేది పెరుగుతున్నది. అఫ్ కోర్స్ చైనాలో కూడా వందల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ మనం వేరే ఎపిసోడ్ లో డీల్ చేద్దాము. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో అమెరికా గమ్మున కూసోలేదు, రష్యాని యుక్రెయిన్ వార్ లో అటకాయించింది. టెక్నికల్లీ పుతిన్ అటాక్ చేసిండు యుక్రెయిన్ ని, కానీ అటాక్ చేయడానికి రెచ్చగొట్టింది ఎవరు? It's up for debate. But US role అయితే క్లియర్ గా ఉంది కదా యుక్రెయిన్ సిచ్యువేషన్ లో. సో ఈవెంట్స్ ని, క్రోనాలజీని అర్థం చేసుకోండి మీరు. నెక్స్ట్ చైనా మీద వచ్చే టారిఫ్లు, అమెరికన్ సెమీ కండక్టర్ టెక్నాలజీ లేదా హై అండ్ ఏఐ సిస్టమ్స్ కి చైనాకి యాక్సెస్ లేకుండా చేసుడు, ఇట్లా అమెరికా చేయాల్సిన పనులు అమెరికా చేస్తున్నది. మిలిటరీలీ కూడా చైనాని కార్నర్ చేయడానికి చూస్తున్నది. ఆస్ట్రేలియా, కొరియా, జపాన్, కొన్ని కేసెస్ లో ఇండియాని కలుపుకొని సముద్రంలో చైనాని ఐసోలేట్ చేయడానికి చూస్తున్నది. సో అమెరికా ఏం ఖాళీ కూర్చుంటలేదు మొత్తం ప్రాసెస్ లో. సో బాటమ్ లైన్ ఏంటంటే this is basically cold war 2.0. దీంట్లో ఇరాన్ రోల్ ఏంటి, టర్కీ రోల్ ఏంటి, పాకిస్తాన్ రోల్ ఏంటి అండ్ ఇండియా రోల్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఫర్దర్ గా డిస్కస్ చేద్దాము. కొత్త కొత్త అలయన్సెస్ ఫామ్ అవుతున్నాయి, ప్రపంచం అనేది చీలిపోతున్నది, అమెరికా డామినెన్స్ అనేది తగ్గుతున్నది, చైనా డామినెన్స్ అనేది పెరుగుతున్నది. అదే విధంగా చైనాలో ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి, అమెరికాలో ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. ఈ రెండు సైడ్లకి ఇండియా అనేది ఒక బిగ్ ప్రాబ్లం. ఎందుకంటే ఇండియా ఇండిపెండెన్స్ స్టాన్స్ తీసుకుంటది, ఇండియా ఫస్ట్ అని మాట్లాడుతుంది, సిచ్యువేషన్ టు సిచ్యువేషన్ మేము స్టాన్స్ తీసుకుంటామని చెప్తుంది. So India's independent foreign policy ఏదైతే ఉందో అది చైనాకి అమెరికాకి ఒక ప్రాబ్లం. అందుకే వీళ్ళిద్దరూ కలిసి మనల్ని అండర్మైన్ చేయడానికి చూస్తూ ఉంటారు. అగైన్ దీని మీద కూడా మనం ఫర్దర్ గా డిస్కస్ చేద్దాం. సో మీరు అర్థం చేసుకోండి, ఇండియా TikTok ఎందుకు బ్యాన్ చేసింది, పబ్జీని ఎందుకు బ్యాన్ చేసింది, చైనీస్ యాప్స్ ఎందుకు బ్యాన్ చేసింది, Chinese investment in many companies దాన్ని ఎందుకు లిమిట్ చేస్తున్నది, ఇవన్నీ part of a larger strategy. And ఈ డెసిషన్స్ అన్నింటినీ నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే TikTok తోని చైనా అమెరికాలో ఏం చేస్తుందో మనం చూస్తున్నాం. Their youth is literally going mad. We don't want that happening in India. Of course Instagram is doing the same in India అనుకోండి, దాన్ని మనం హ్యాండిల్ చేయాలి, చేస్తారని అనుకుంటున్నా. హోప్ కొంచెం తక్కువనే ఉంది, బట్ let's see. So ఇది ఒక కాంప్లెక్స్ వెబ్ ఆఫ్ థింగ్స్ అన్నమాట. అన్ని ఇండిపెండెంట్ స్కాటర్డ్ ఈవెంట్స్ లాగా కనిపిస్తాయి, కానీ లేదు, these are all interconnected things. So global హిస్టరీలో అండ్ చైనీస్ హిస్టరీలో May 2019 అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. సో ఈ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నా, అట్లీస్ట్ ఒక బేసిక్ అండర్స్టాండింగ్ వచ్చిందని అనుకుంటున్నా. అఫ్ కోర్స్ ఈ రోజు ఎపిసోడ్ చాలా టెక్నికల్ గా హెవీ ఇన్ఫర్మేషన్ లాగా అనిపించవచ్చు, బట్ మధ్య మధ్యలో ఇలాంటి ఎపిసోడ్లు అవసరం, ఆ కాంటెక్స్ట్ అనేది అవసరం. అందుకే కొంచెం ఎక్కువ డీటెయిల్స్ ఇచ్చిన ఈ రోజు. సో అర్థం చేసుకుంటానని అనుకుంటున్నా. సో ఈ సిరీస్ లో చైనా మీద ఇంకొక ఎపిసోడ్ పడుతుంది. అసలు చైనీస్ ఐడియాలజీ ఏంటి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఆ టెక్ అథారిటేరియనిజం ఏంటిది. ఈ రోజు వరకు మనం డెమోక్రసీ చూసినాం, కామ్యూనిజం చూసినాం, లేదా మోనార్కీలు చూసినాం. కానీ ఈ టెక్ అథారిటేరియనిజం అంటే ఏంటి, ఇది చైనా ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తున్నది, ప్రపంచాన్ని ఏ విధంగా టేక్ ఓవర్ చేయాలనుకుంటున్నది, దీని మీద ఒక క్రిస్ప్ వీడియో అనేది ఉన్నది ప్లాన్ లో. అది మీకు ఇమీడియట్లీ కావాలా లేకపోతే ఒక ఫ్యూ డేస్ తర్వాత కావాలా అనేది మీరు కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. దాన్ని బట్టి మనం ఫర్దర్ గా డెసిషన్ తీసుకుందాం. సో ఈ దొంగల ముఠా సిరీస్ అనేది కంటిన్యూ అవుతా ఉంటది. బట్ చైనా మీద ఒక బేసిక్ అండర్స్టాండింగ్ వచ్చిందని అనుకుంటున్నాను, అదే మన అటెంప్ట్. సో మా ఎఫర్ట్స్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్లీ నోటిఫికేషన్స్ ఆన్ లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోస్ అన్ని చాలా ఫ్యామిలీ ఫ్రెండ్లీనే ఉంటున్నాయి కాబట్టి మీ ఫ్యామిలీతోని, పేరెంట్స్ తోని, ఫ్యామిలీ గ్రూపులలో షేర్ చేయండి. It means a lot to us. So yes, love you all, thank you, Jai Hind.